Hello friends, welcome back to our channel. మన మెదడుపై పరిశోధనలు జరిగిన కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. అంతేకాదు, మన మెదడు గురించి మనం తెలుసుకోవడానికి కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హ్యూమన్ సైకాలజీ గురించి ఇప్పుడు చెప్పబోయే కొన్ని విషయాలు మీకు ఆసక్తిగానే కాదు ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. హ్యూమన్ సైకాలజీ అనేది ఓ అనంతమైన సబ్జెక్ట్. మనిషి మెదడు ప్రవర్తన గురించి చెప్పేదే సైకాలజీ. పూర్తి విషయాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొందరు వ్యక్తులకు ఒంటరిగా ఉండటం అంటే ఇష్టం. అయితే ఇలా ఇంట్లో ఎక్కువ కాలం పాటు ఒంటరిగా ఉండటం చాలా ప్రమాదకరమని తేలింది. రోజుకు పదిహేను సిగరెట్లు కాల్చితే ఆరోగ్యానికి కలిగే ప్రమాదంతో ఇది సమానమట. ప్రయాణాలు మనిషి మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నట్లు కొన్ని అధ్యయనాలు తేల్చాయి. ఎక్కువగా ప్రయాణాలు చేసే వ్యక్తి డిప్రెషన్, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడే అవకాశాలు తక్కువ. మీరు హై స్కూల్లో ఎక్కువగా విన్న పాటలనే బాగా ఎంజాయ్ చేయగలరు. కావాలంటే చెక్ చేసుకోండి. భవిష్యత్తు గురించి ఆశావాదంతో ఉన్న వ్యక్తుల మానసిక శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మతపరమైన పూజలు, ప్రార్థనలు ఓ వ్యక్తి మానసిక సమస్యలను తగ్గిస్తున్నట్లు తేలింది. మీరు సంతోషంగా ఉన్నప్పుడు శరీరంలో విడుదలయ్యే ఆక్సిటోసిన్ అనే రిపీట్ మీరు సంతోషంగా ఉన్నప్పుడు శరీరంలో విడుదలయ్యే ఆక్సిటోసినే ఓ చాక్లెట్ తిన్నప్పుడు కూడా విడుదలవుతుంది. ఏ వ్యక్తి అయినా జీవితంలో బిజీగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలరు. ఎందుకంటే ఏదో పనితో బిజీగా ఉంటే అనవసరమైన విషయాలు, బాధల గురించి ఆలోచించే తీరిక ఉండదు. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్ నడవడానికి రెండు పాయింట్ నాలుగు కోట్ల వాట్ల శక్తిని వినియోగించుకుంటుంది. కానీ అదే మనిషి మెదడు మాత్రం కేవలం ఇరవై వాట్ల శక్తితో ఆ సూపర్ కంప్యూటర్ కంటే లక్ష రెట్లు వేగంగా పనిచేయగలదు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.